అది ఎవరైనా ఒక ఐఏఎస్ అధికారి అయినా ఆ సంస్థానికి వచ్చి పని చేసిందే ఉండదు, ఆ రోజే మొదటి అడుగు పెడుతున్నాడు ఉద్యోగానికి. అదే ఒక రిటైర్ అయ్యేటప్పుడు, అదే ఒక ఐఏఎస్ అధికారి అనుకోండి, లేదా ఏ ఉద్యోగస్తుని అనుకోండి, అది ఎవరైనా ఒక ఐఏఎస్ అధికారి అయినా ఆ సంస్థానికి వచ్చి పని చేసిందే ఉండదు, ఆ రోజే మొదటి అడుగు పెడుతున్నాడు ఉద్యోగానికి. అదే ఒక రిటైర్ అయ్యేటప్పుడు, అదే ఒక ఐఏఎస్ అధికారి అనుకోండి, లేదా ఏ ఉద్యోగస్తుని అనుకోండి, కనీసం 30 సంవత్సరం సేవ చేసి ఎన్నో అవార్డులు కూడా బహుశా తీసుకొని ఉండొచ్చు, ఎన్నో సేవలు చేసి ఉండొచ్చు.